మరి జన్మిస్తే ఏమంటారండి? వాళ్ళ అమ్మ ఎలాంటిదో అంటారు. ఈ మాట పాషండం 2 వాళ్ళు చెప్పారు. మేము వ్యభిచారం వల్ల పుట్టిన వారం కాదు అని చెప్పారు. మీకు తెలుసా? ఎరా మీ నాన్న పేరు ఏంటిరా? మీ నాన్న పేరేంటి? నాకు అన్నదమ్ములు. మీ నాన్న పేరేంటి? మీ నాన్న పేరేంటి? మీ నాన్న పేరేంటి? చూస్తే ఎవరి చిన్న పిల్లలు కూడా ఆ నాన్న పేరు చెప్పుకోగలుగుతారు. Who is Rama's father? Dasharatha. Who is Krishna father? Nanda Maharaj కదా. నాన్న పేరు చెప్పుకోగలడం అంటే అది మంచి వంశం అని అర్థం. నాన్న పేరు చెప్పుకోలేకపోతున్నాడంటే డౌట్ ఆఫ్ అని అర్థం. అక్కడ 3 క్యారెక్టర్లు వచ్చినాయి. పాంతర్ అనే క్యారెక్టర్, యెహోవా అనే క్యారెక్టర్, జోసెఫ్ అనే క్యారెక్టర్. ఎవరికెవరు
రాముడు పుట్టింది కౌసల్యకి గుర్రానికి. వాల్మీకి రామాయణం బాలకాండ 14వ సర్గ.
హలో అండి, welcome to our channel MCD Facts. Hope everyone doing well. So without wasting our time, let's get into the topic. ఈరోజు మన ముందున్న టాపిక్ శివుడు ఏ విధంగా పుట్టాడు, ఏ విధంగా మరణించాడు. శివుడికి ఇంకొక జన్మ రహస్యం ఉంది. ఆయన ఏ విధంగా పుట్టాడో మనము మన మధ్యలో ఉన్న కాళిక పురాణం నుండి చూద్దాము. కాళిక పురాణము, మరి ఈ పురాణము కాళిక పేరు మీదుగా వచ్చింది. చరిత్ర ఏమని చెబుతుందంటే శివుడికి అత్యంత ప్రియమైన వ్యక్తి ఎవరంటే కాళికాదేవి. సో శివుడికి అత్యంత ప్రియమైన వ్యక్తి కాళికాదేవి తన గురించి వ్రాయబడిన ఈ పురాణము కాళికా పురాణము. ఇక్కడ చూసినట్లయితే ఇప్పుడు మనము సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాము. కాళికా పురాణము text introduction and translation in English verse wise with shloka index. దీన్ని ట్రాన్స్లేట్ చేసిన వ్యక్తి Professor BN Shastri, edited by Surendra Pratap and this is published by Nag Publishers. ఓకేనా అండి, కాళికా పురాణము. ఎస్, నాగ్ ప్రకాశన్ పబ్లిష్ చేసిన బుక్ ఇది. మరి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇండెక్స్లో మన టాపిక్ వచ్చేసి 60th topic, worship of goddess Durga and killing of Mahisha. So మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు వెళ్ళి మరి ఈ పబ్లికేషన్స్ ఎవరైతే ఉన్నారో నాగ్ ప్రకాశన్ పబ్లికేషన్ వీరిని మీరు అడగవచ్చు.
మరి అదేవిధంగా మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే ఎవరైతే ఎడిట్ చేస్తారో సురేంద్ర ప్రతాప్ గారు, మరి ప్రొఫెసర్ బిఎన్ శాస్త్రి గారిని కూడా మీరు అడగొచ్చండి. So now let's get into the topic. Our topic is the 60th chapter. ఇక్కడ మనం చూసినట్లయితే 60th చాప్టర్లో నేను చదివి వినిపిస్తున్నాను చూడండి. Once upon a time a demon name Rambha propitiated the great god Shiva for a long time. Shiva appeared before Rambha and said thus, O Rambha, I am pleased with you. Choose the boon that is desired by you. ఒకరోజు రంభ అనే వ్యక్తి శివుడి దగ్గరికి వచ్చి ఒక వరం కావాలని కోరుకున్నాడు. కోరుకున్న తర్వాత శివుడు అంటాడు, ఓకే నేను నీకు వరం ఇస్తా, నీకేం కావాలి అని అంటాడు. ఇది చాప్టర్ 60th అండి. చాప్టర్ 60th verse number 137, 138లో కాళిక పురాణంలో మనము ఈ విషయం చూడొచ్చు. Page number 441 and 442. So ఇక్కడ 139 వర్స్లో మనం చూసినట్లయితే, Rambha thus being addressed by the Chandrasekhara said to him, I am without a son, O great god. If thou art kindly disposed towards me, thou should become my son for 3 successive births. Rambha ఏమంటున్నాడంటే, నాకు కుమారులు లేరు, సో నీకు ఓకే అయితే నువ్వు నా కుమారుడిగా 3 జన్మలు నువ్వు నా కుమారుడిగానే పుట్టాలి అంటే, శివుడు ఏమంటాడు, అందులో పెద్ద మరి టాస్క్ ఏముంది, పెద్ద విషయం ఏం కాదు, నేను నీ కుమారుడుగా పుడతా అంటాడు. ఇక్కడ చూడండి, O Shiva, my son must have a long life, should be famous and fortunate, who will be victorious over all the gods and who cannot be killed by the living beings. అయితే ఇప్పుడు ఇక్కడ ఈ రంభ అనే వ్యక్తి శివుడికి ఏమని చెప్తాడంటే, నాకు పుట్టబోయే కొడుకు అంటే నువ్వు ఏ విధంగా ఉండాలంటే నేను ఏ దేవులు కూడా చంపడానికి వీల్లేదు, at the same time who cannot be killed by the living beings, మనుషులు కూడా చంపడానికి వీల్లేదు అని అంటే శివుడు సరే అది పెద్ద మ్యాటర్ ఏం కాదు, నేను నీకు పుట్టేస్తా అంటాడు. ఇక్కడ చూడండి 141 verse, having been thus addressed by the demon Shiva replied. So ఇక్కడ 142 వర్డ్స్లో మనకు చక్కగా ఉంటుంది చూడండి. Let it be so what you have long for, I shall be your son. శివుడు అంటాడు, ఓకే నేను నీ కుమారుడుగా పుడతాను. Having said this the great god Shiva disappeared then and there. అలా చెప్పి మాయమైపోతాడు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే 143 to 144 వర్డ్స్లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సాంస్క్రిట్ శ్లోకంలో క్లియర్గా ఉంది చూడండి. రంభోస్త దదంశ మహిషీం శుభాం అని ఉంది. ఇక్కడ రంభ ఏం చేస్తుందంటే క్లియర్గా ఉంది చూడండి. Rambha on his part returned to his abode, his eyes widely opened with joy. శివుడు వరం ఇవ్వగానే నేను నీ కొడుకుగా పుడతానగానే కుమారులు లేని రంభ సంతోషపడతాడు. సంతోషపడి తన దారిలో తాను రిటర్న్ వెళ్ళిపోతూ ఉంటాడు. While proceeding on the way, Rambha beheld a 3-year-old beautiful she buffalo. ఇక్కడ మీరు చూడండి, ఆయన వెళ్తున్న దారిలో 3 సంవత్సరాలు వయసు కలిగిన ఒక ఆడ గేదె కనబడుతుంది. మరి గేదె అనొచ్చు, మరి దాన్ని బర్రె అని కూడా మనం అనొచ్చు. So old beautiful she buffalo spotted and charming and grown up to maturity. ఇక్కడ ఈ గేదె అంట రంభకి బ్యూటిఫుల్గా కనబడిందంట, బ్యూటిఫుల్గా మెచ్యూరిటీలోకి వచ్చిందంట. మరి ఎంత నీచాతి నీచంగా ఒక బఫెలోకి వర్ణిస్తున్నారో చూడండి. After seeing this she buffalo Rambha was dazed in sexual excitement. ఈ రంభ అనే వ్యక్తి మరి సంభోగం చేశాడు. దేంతోనంటే బఫెలోతో సంభోగం చేశాడు. ఓకేనా? మరి ఇది శ్లోకంలో కావాలని చాలామంది అడుగుతారు. కామేన్ మోహిత్, కామమోహితుడైన ఈ వ్యక్తి మరి మహిషి అని ఉంది ఇక్కడ చూడండి, మహిషి. ఈ మహిషి అంటే మరి బఫెల్లో. ఈ మహిషితోని సంభోగం చేస్తాడు. Was dazed in sexual excitement. So మరి ఎంత నీచాతి నీచంగా ఉందో చూడండి. Seizing the she buffalo with his two arms he enjoyed the sexual pleasure with her. ఆ బఫెలోను పట్టుకొని ఆ బఫెలోతో ఈ రంభ అనే వ్యక్తి సంభోగం చేస్తాడు. When the two have completed their sexual intercourse, వాళ్ళ సంభోగం అయిపోయిన తర్వాత the she buffalo became pregnant with his seeds. ఈయన సంభోగం చేయడం ద్వారా ఆ బఫెలో ప్రెగ్నెంట్ అయిపోయిందంట, గేదె గర్భం ధరించిందంట. ఇక్కడ చూడండి, మహిషి గర్భం అని శ్లోకంలో క్లియర్గా ఉంది. 145 వర్స్, చాప్టర్ 60 కాళికా పురాణము. మహిషి గర్భం అంటే ఆ బఫెలో గర్భం ధరించింది. గిరిశాస్తు పుత్రత్వ మవత్పవన్. ఇక్కడ చూడండి, thereafter the demon Mahisha buffalo was born to her. ఓకేనా? Girisha himself by his part was born the son to she buffalo. Girisha అంటే శివుడు. ఈ గిరీష అనే మనం ఏమని పిలుచుకుంటామంటే లార్డ్ ఆఫ్ మౌంటైన్స్ అంటాం. గిరి అంటే మౌంటైన్, ఈశా అంటే శివుడు. సో లార్డ్ ఆఫ్ మౌంటైన్స్ శివుడు ఈ బఫెలోకు పుడతాడు, గేదెకు పుడతాడు. ఎప్పుడు పుడతాడంటే రంభ గేదెతో సంభోగం చేసినప్పుడు శివుడు గేదెకు పుడతాడు. ఎంత నీచాతి నీచంగా ఉందో చూడండి. ఇక్కడ చూడండి, శివుడు అంటాడు, in this way the goddess was prayed by Mahadeva in the olden days. శివుడు ఏమంటాడంటే, as Vishnu in the shape of lion is no longer capable of carrying you this buffalo body of mine. అంటే ఈయనకు బఫెల్లో బాడీ వచ్చేసింది, శివుడికి బఫెల్లోకి పుట్టాడు కాబట్టి బఫెల్లో బాడీ వచ్చేసింది అని మహాదేవుడు చెప్తున్నాడు, శివుడు చెప్తున్నాడు. ఇక్కడ చూడండి 154 వర్డ్స్లో Shambhu పుత్రార్థే ప్రదాధోవరం. Shambhu was also propitiated the same way by Rambha, who granted a boon for the sake of son. The first of all, the Rambha had taken the she buffalo the same way for the sexual intercourse. She బఫెలోతోని Rambha sexual intercourse చేసిన తర్వాత శివుడు పుడతాడు. The hero Shiva was born. 156 verse చూడండి. The hero Shiva was born మహిషికి, బఫెల్లోకి పుట్టాడు. The same way to that she buffalo as the demon Mahishi. Again the like way he was cursed by the sage Katyayana. ఓకేనండి, ఈ స్టోరీ నేను నెక్స్ట్ ఎపిసోడ్లో కంటిన్యూ చేస్తాను. బట్ ఇక్కడ ఒక చివరి విషయం నేను చెప్తాను. మరి చాలామంది ఇన్ని శ్లోకాలు చూపించినా కూడా శివుడు బఫెల్లోకి పుట్టలేదు, మరి ఒక రంభ అనే వ్యక్తి ఒక ఆడ బఫెల్లోతోని సంభోగం చేసినప్పుడు శివుడు పుట్టాడని ఇంత క్లియర్గా ఉంది. అదేవిధంగా మహదేవం ఇక్కడ ఉంది, మహాదేవుడు పుట్టాడు. Thus the great demon Mahisha was born as a part of Shiva, always use to obtain high powerful state through the grace of the goddess. 160 వర్స్లో. మరి వీక్షిస్తున్న వీక్షకులు, మరి మీరు సత్యాన్ని తెలుసుకొని మరి ఏది సత్యము, ఏది అసత్యము, ఏది భూత పురాణము, ఏది పరిశుద్ధ గ్రంథమో తెలుసుకొని సత్యంలోకి మీరు నడవాలని, సత్యదేవుని తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నాను. వచ్చే ఎపిసోడ్ మంచి కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తాను. Till then stay safe, good bye.